హాయ్ మిత్రులారా, welcome back to Info with Roy YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటంటే మిత్రులారా, మరి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది ఎవరికంటే ఎవరైతే ఈ సంవత్సరం ఐదో క్లాస్ కంప్లీట్ చేసుకుని ఉన్నారో వారి కొరకు మాత్రమే. మరి ఇది ఈ నోటిఫికేషన్ ఏంటంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్ గురించి, అదే జవహర్ నవోదయ విద్యాలయం అన్నమాట. మనకు తెలుసు, మన చుట్టుపక్కల జేవిఎస్ స్కూల్స్ అని ఉంటాయి. ఇది మరి సెంట్రల్ గవర్నమెంట్ వారు ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. మరి ఇది ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ మిత్రులారా. మరి ఏమిటంటే ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మరి ఈ నోటిఫికేషన్ లాస్ట్ డేట్ ఎప్పుడంటే twenty ninth July twenty twenty five, అంటే ఇంచుమించు ఒక నెల రోజుల పైన మనకు అవకాశం జరిగింది. కాబట్టి అందరూ చివరి నిమిషం దాకా ఆగకుండా ఈ యొక్క అప్లికేషన్కి మీరు అప్లై చేసుకోండి మిత్రులారా. మరి ఏంటి అప్లికేషన్ ఏంటి, దాని యొక్క ఏజ్ ఎంత ఉండాలి, అలాగే మరి Exam Date ఎప్పుడు, ఇలా పూర్తి సమాచారం మనం వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం మిత్రులారా. ఇది మనం చూసినట్లయితే మనకి ఇది వెబ్సైట్ ఇంటర్ఫేస్ ఇది మాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈ యొక్క పేజ్లో కింద క్లియర్గా ఇవ్వడం జరిగింది మరి ప్రాస్పెక్టివ్స్ అని. మనం అదేంటి చెక్ చేద్దాం మిత్రులారా. మరి ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంది అని క్లియర్గా మనం చూద్దాం. మరి ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మీకు పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను మిత్రులారా. ఇక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ ఓపెన్ చేసి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది మీకు క్లియర్గా వివరిస్తాను, మీరు చక్కగా వినండి. మరింత పూర్తి సమాచారం మీకు అందిస్తాను. మరి ఆ పేజ్ ఓపెన్ చేసిన తర్వాత ఎలా యొక్క నోటిఫికేషన్ ఫస్ట్ పేజ్ ఇది. ఇక్కడ మనకి స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామ్ అప్లై చేయడానికి last date twenty ninth July twenty ninth July కాబట్టి మరి ఎవరు చివరిదాకా ఆగవద్దు, ముందే అప్లై చేసుకోండి. మరి సర్వర్ అనేది లాస్ట్లో బిజీ అయిపోతుంది. మరి అలాంటప్పుడు మనకి అప్లికేషన్ సబ్మిట్ అవ్వదు, ఫెయిల్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఎవరు లాస్ట్ మినిట్ దాకా ఆగకండి. మరి లాస్ట్ మినిట్లో చాలా రష్ ఉంటుంది కాబట్టి మీరు ముందుగానే టైం చూసుకొని చక్కగా ఈ వీడియోలో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఆ ఏజ్ ఎంత, ఆ Exam Date ఎప్పుడు, ఇలాంటి పూర్తి సమాచారం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి పేజ్ కిందకి వెళ్ళినట్లయితే మనకి ఇక్కడ ఏపీ గవర్నమెంట్లో మనకి సుమారు పదిహేను జేవిఎస్ స్కూల్స్ ఉన్నాయన్నమాట. మరి ఈ స్కూల్స్కి అందరూ ఎలిజిబిలిటీ ఉంటుంది. మరి ఎవరన్నా మన స్టేట్ వారు ఆ యొక్క స్కూల్స్కి అప్లై చేసుకోవచ్చు, మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. మరి మనకి కేవలం మంచి మీ పిల్లలు ఒక మంచి స్కోర్ చేసి మంచి కట్ ఆఫ్తో మీ కేటగిరీకి మంచి కట్ ఆఫ్తో పాస్ అయితే మీకు ఖచ్చితంగా ఈ యొక్క స్కూల్లో మరి సీట్ రావడం జరుగుతుంది. మా తర్వాత మనం ఇంకా కింద చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ పేజ్లో మనకి క్లియర్ కనబడుతుంది మరి Exam Date గురించి. మరి అది అది ఎప్పుడంటే on Saturday thirteenth December twenty twenty five at eleven thirty A M. మరి ఇది Exam Date ఎవరికంటే మరి ఏపీ ఏపీ స్టేట్ గవర్నమెంట్, అలాగే మ్యాక్సిమం అన్ని స్టేట్ల వరకు అదే Exam Date అన్నమాట. అది ఈ ఇయర్లోనే Exam Date ఇవ్వడం జరిగింది. మనకి ఇంచుమించు ఒక ఆరు నెలల సమయం ఉంది. మరి ఈ సమయంలో చక్కగా మీరు టైం యూటిలైజ్ చేసుకోవచ్చు. మరి కొన్ని మిగతా రాష్ట్రాలకు అంటే లైక్ జమ్మూ కాశ్మీర్ అలా కొన్ని రాష్ట్రాలకు వేరే Exam Date ఇవ్వడం జరిగింది. మనకు మాత్రం మన స్టేట్కి మాత్రం thirteenth December twenty twenty five. అది సమాచారం మిత్రులారా. మరి ఖచ్చితంగా మంచిగా ఈ యొక్క ఈ యొక్క ఎగ్జామ్ గురించి మీకు బుక్స్ కూడా దొరుకుతాయి. మీ యొక్క నియరెస్ట్ బుక్ స్టాల్లో మీరు అడగచ్చు, అడిగితే మీకు అక్కడ బుక్స్ దొరుకుతాయి. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క అప్లికేషన్ ఫిల్ చేయాలంటే మనకి ఏమేమి కావాలి అని ఫస్ట్ ఏంటంటే ఫోటోగ్రాఫ్, మీ యొక్క స్టూడెంట్ ఫోటో అనేది కావాల్సి ఉంటుంది. నీట్గా ఫోటో తీసి మీరు రెడీ చేసుకోండి అప్లై చేయడానికి. తర్వాత రెండవదిగా సిగ్నేచర్ ఆఫ్ the parent, మరి పేరెంట్ సైన్ చేయొచ్చు, అది గార్డియన్ అయినా లేదంటే ఫాదర్ అయినా మదర్ అయినా ఎవరైనా సైన్ చేయొచ్చు, మరి దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత మూడవదిగా సిగ్నేచర్ ఆఫ్ the candidate, మరి ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో స్టూడెంట్ కంపల్సరీ సైన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మిత్రులారా మనకి నాలుగవది ఏంటంటే ఆధార్, ఆధార్ కంపల్సరీ మిత్రులారా. మరి ఆధార్తోనే మన ఈ యొక్క రిజిస్ అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. మరి మరి ముఖ్యంగా నా యొక్క సజెషన్ ఏంటంటే మీరు ముందే చూసుకోవాల్సి ఉంటుంది మీ యొక్క ఆధార్లో ఏ పేరు ఉంది, ఏ డేటా డేట్ ఆఫ్ బర్త్ ఉందనేది. ఎందుకంటే తీరా మనం సబ్మిట్ చేశాక మరి సేమ్ అదే డేటా మనకి ఆ యొక్క అప్లికేషన్లో చూపించడం జరుగుతుంది. అక్కడ మనకి ఎడిట్ ఆప్షన్ ఉండదు. కాబట్టి ఆధార్లో స్పెల్లింగ్స్ ఎలా ఉన్నాయో, డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉందో ముందుగానే చూసుకోండి. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ముందుగానే కరెక్ట్ చేయించుకుని ఆ తర్వాతే అప్లికేషన్ అనేది మీరు ఆన్లైన్ చేయాల్సి ఉంటుంది. మరి మీకు ఏమైనా కరెక్షన్స్ ఉంటే నియరెస్ట్ ఆధార్ సేవా కేంద్రానికి వెళ్ళి ఆ యొక్క కరెక్షన్స్ చేసుకోవచ్చు. మరి ఇంకా మిగతా మిగిలిన సమాచారం మనం చూద్దాం మిత్రులారా. ఈ నోటిఫికేషన్లో మనకు చాలా డేటా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క నోటిఫికేషన్ మీకు లింక్ మనకి ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా డౌట్లు ఉంటే ఆ యొక్క వీడియో చూసి ఆ యొక్క పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు మరింత సమాచారాన్ని పొందొచ్చు. మరి ఇంకా మనం క్లియర్గా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి క్లియర్గా మనకి కనబడుతుంది కదా మిత్రులారా, A candidate seeking admission must not have been born before one five two thousand fourteen and after thirty-one seven two thousand sixteen. మరి మే టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు పుట్టుండకూడదు, అలా అని జూలై టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత పుట్టుండకూడదు. కేవలం ఆ మధ్య డేట్లో ఎవరైతే ఉన్నారో వారికి మాత్రం ఎలిజిబిలిటీ ఉంటుంది. కరెక్ట్గా ఆ డేస్తో సహా ఆ ఇయర్తో సహా వాడు తీసుకుంటాడు. కాబట్టి ముందుగానే మీ ఆధార్లో ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో చూసుకొని లాగిన్ అవ్వండి. తీరా లాగిన్ అయ్యాక మళ్ళీ మరొకసారి మనకి అవకాశం ఉండకపోవచ్చు. కాబట్టి ముందుగానే ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం ముందుగా మీరు ఆధార్లో కరెక్ట్ చేసుకుని మాత్రమే దీంట్లో మీరు లాగిన్ అవ్వచ్చు.
అది మెయిన్ ఇన్ఫర్మేషన్. ముందుగానే మీరు చూసుకుని నోటిఫికేషన్ చూసుకుని అప్పుడు లాగిన్ అవ్వండి. తర్వాత మరింత ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ చూద్దాం మిత్రులారా. ఇక నోటిఫికేషన్లో ఇంకా ఇన్ఫర్మేషన్ ఏముంది అని మనం క్లియర్గా చూసినట్లయితే దీంట్లో కేటగిరీస్ ఉంటాయి, అర్బన్ రూరల్ అని మీరు క్లియర్గా ఏ స్కూలు ఆ స్కూల్ ఏరియా అనేది క్లియర్గా ఇవ్వచ్చు. తర్వాత ఈ నోటిఫికేషన్ కిందే మనకి ఆ యొక్క ప్యాటర్న్ ఇవ్వడం జరిగింది. చూడండి మిత్రులారా, మీకు ప్యాటర్న్ అనేది చూపిస్తాను. మరి Exam Pattern అనేది ఒక త్రీ టైప్స్ ఆఫ్ మెథడ్స్ ఉంటాయి. మరి మొదటిది ఏంటంటే మెంటల్ అబిలిటీ టెస్ట్ మిత్రులారా. మరి మెంటల్ అబిలిటీ టెస్ట్కి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, వాటికి ఫిఫ్టీ మార్క్స్. తర్వాత అరిథమెటిక్ టెస్ట్కి ఉంటుంది, దానికి ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. తర్వాత లాంగ్వేజ్ టెస్ట్ ఉంటుంది, అవి twenty questions twenty five marks. ఓవరాల్గా మీకు ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి మిత్రులారా. మొత్తం మీకు టోటల్ స్కోర్ హండ్రెడ్కి మాట అవుట్ ఆఫ్. కాబట్టి మీరు దీనికి ఎగ్జామ్ డ్యూరేషన్ వచ్చేసి టూ అవర్స్, రెండు గంటలు. కాబట్టి చక్కగా మీరు మంచిగా ప్రిపేర్ అయితే మట్టికి ఆ టైంలో మీరు మంచి స్కోర్ సాధించవచ్చు. ఎప్పటి నుంచే మంచి మరి మిస్ మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా చక్కగా మీరు బుక్స్ తెచ్చుకొని ప్రిపేర్ అవుతూ లేదా ఏదైనా కోచింగ్ తీసుకుంటూ చక్కగా మీరు కానీ ప్రిపేర్ అయినట్లయితే ఈ యొక్క అడ్మిషన్స్కి మీ చిల్డ్రన్ అనేది సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. క్లియర్గా మన యొక్క ఈ యొక్క పీడిఎఫ్లో క్లియర్గా వాడు మోడల్ పేపర్ ఇచ్చి ఉన్నాడు. అదొక ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఆప్షన్స్ ఎలా ఇవ్వబడుతున్నా అనేది క్లియర్గా వాడు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పీడిఎఫ్ మా యొక్క వీడియో కింద యాడ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీకు డైరెక్ట్గా వాట్సాప్ కావాలంటే మా యొక్క నెంబర్ని సంప్రదించండి, మీకు అది మీ యొక్క వాట్సాప్కి షేర్ చేయడం జరుగుతుంది. ఇది మిత్రులారా, ఇది ఇవాల్టి వీడియో. మరి క్లియర్ క్లియర్గా ఈ యొక్క వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Exam Date ఎప్పుడు, దాని యొక్క ఏజ్ ఎంత ఉండాలి, దానికి Exam Pattern ఎలా ఉంది, ఇలా అంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ మీ దాకా రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి మా ఛానల్ మీద ప్రోత్సహించాలని కోరుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి మిత్రులారా. Thank you.